మహిళా శక్తి.
ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పట్టు అనమాలినా గుండెలో ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నా. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా. జనకు బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
వ్యాపార రంగంలో ఉన్నటువంటి ప్రియ ముద్దుబిడ్డలారా, మోసపోకండి. నన్ను చంపేస్తానని బెదిరించాడు, అందుకే మైకు పెట్టుకున్నా. కొంతమంది నాయకులతో నన్ను బెదిరిస్తున్నారు, అందుకే మైకు పెట్టుకున్నా. నేను చచ్చిపోయిన కారణం అతనే, నాకేదన్నా జరిగిన అతనే కారణం. ఎందుకు తెలుసా? నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం జీవిస్తున్నా. నిస్వార్థ పరుడు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ.
ప్రమాణం ఇప్పుడైనా చేయొచ్చు, ఒకసారి ఆ వెరిఫికేషన్ అయిన తర్వాతనే చేయొచ్చు, మీ ఇష్టం.
శాసనసభ్యులు Dulam నాగేశ్వరరావు గారి యొక్క నామినేషన్ కని విని ఎరుగని రీతిలో బడుగు బలహీన వర్గాలందరూ కూడా పెద్ద ఎత్తున వీళ్ళు Kolleru ప్రజలు కానీ అటు అప్లాంట్లో ఉన్న బీసీ సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం మొత్తం అందరూ కూడా ఎప్పుడూ లేని విధంగా కైకలూరు నియోజకవర్గాన్ని ముంచెత్తారు. కైకలూరు హెడ్ క్వార్టర్ని ఇవాళ నామినేషన్కి ఘనంగా వచ్చాం. మన ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ గారు యాదవ్, ఆ యాదవ్ గారి సమక్షంలో నేను, అదేవిధంగా మిగిలిన బీసీలు, ఎస్సీలు, కే ఒక్క ఓసీ Dulam నాగేశ్వర గారు నామినేషన్కి వెళ్ళింది ఎవరయ్యా అంటే బీసీలు, ఎస్సీలు మొత్తం అందరూ కూడా బడుగు బలహీన వర్గాలు వెళ్ళి వేశాం.
బాబు బాబు నువ్వు పెట్టమాక, చేలు పెట్టమాక, వదిలేరా. ఓకే.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి DNR అనే నేను నామినేషన్ కార్యక్రమం ఈరోజు ముగించడం జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా నియోజకవర్గ స్థాయి నుండి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగనన్న పేరు చెప్తేనే ప్రతి ఇంటింటికి ఇంటిలో ఉన్నటువంటి మహిళ జగనన్న రావాలి, ఈ ప్రభుత్వమే కావాలన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. దానికి కారణం ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలోనూ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు లేవు, ఏ రాష్ట్రంలోనూ ఇంత నిబద్ధతగా ఇస్తున్నటువంటి పెన్షన్ లేవు, దేశంలో ఏ రాష్ట్రంలోనూ ఇంత 63 లక్షల పెన్షన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రాలు ఏవీ లేవు. అందులోనూ 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రాలు అసలు లేవు. దీని అందరికీ కూడా కారణం ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీల కంటే మిన్నగా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించి రాజకీయ నాయకుల్లా కాదు ఒక సేవకుల్లా అన్నీ కూడా చెప్పినవన్నీ కూడా చేసి ఒక నమ్మకాన్ని పెంచుకున్నాడు మా జగనన్న అని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నటువంటి ఈ రోజున ఈ Andhrapradesh లో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలోనూ, నియోజకవర్గంలో ఉన్న ప్రతి పల్లె పల్లెలోనూ కూడా జగనన్న కోసం మళ్ళీ ఎదురు చూస్తున్నారు. కైకలూరు నియోజకవర్గ పరిస్థితులు మీ అందరికీ తెలుసు. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఒక రకంగా ఉంటే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో గత పూర్వం ఈ నియోజకవర్గం ఉంటే ఈరోజు ఏలూరు జిల్లాలో ఉంటారు. ఏలూరు జిల్లాకి ఈ నియోజకవర్గానికి అనేక విభిన్నమైనటువంటి రాజకీయాలు ఇక్కడ ఉన్నాయి. కేవలం కైకలూరు నియోజకవర్గంలో డబ్బు సంచులతోనే రాజకీయాలు చేయాలని, ఈ రాజకీయాలంటే మా సొత్తే గత 40 సంవత్సరాల నుంచి కూడా ఈ రాజకీయాల్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు చలామణిగా అవుతూ పేద వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, పేదలుగా ఉన్నటువంటి ఇతర కులాలు కూడా వాళ్ళెవరూ కూడా ఎన్నికల్లో మీరు అనర్హులు అన్నట్టుగా ఈ పెత్తందారి వ్యవస్థను ఉన్నటువంటి వ్యక్తి ఈ పెద్ద మనిషి చేసేటువంటి రాజకీయాలు విభిన్నంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఉండవు ఇలా. దాదాపు ఈ ప్రాంతంలో లేనటువంటి వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళు, మద్రాసులో ఉండేవాళ్ళు, అమెరికాలో ఉండేవాళ్ళు సుమారుగా 400 పైబడి కుటుంబాలన్నీ కూడా ఈ ఎన్నికలు వచ్చి ఇక్కడ అందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తని, సర్పంచ్ని, ఎంపీడీసీని, జెడ్పీడీసీని, ఎంపీపీని వాళ్ళ దగ్గర ధనం ఉంది, మూటలు ఉన్నాయి కనుక ప్రలోభ పెడుతూ రాజకీయాలు చేయాలనేటువంటి కాంక్షతో ముందుకు వెళ్తున్నారు. దానికి కారణం వీళ్ళకి ప్రజల్లో ఉన్నటిది ఓటింగ్ పరిస్థితి చూస్తే గుండు సున్నా. ఈ గుండు సున్నా ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేయాలో అర్థం కాక, అందులోనూ మంత్రిగా ఎలగబెట్టి 5 సంవత్సరాల తర్వాత ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా ప్రజల దగ్గరికి అందుబాటులో లేకుండా, అందుబాటే కాకుండా కరోనా 2 సంవత్సరాలు వచ్చి ప్రజలను పీడించుకు తిని భయపెట్టి అసలు ఏమైపోతాం అనేది భయాందోళనలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో ఎక్కడా కూడా కాన్ రాకుండా వీళ్ళు ఏమైపోతే ఏమైపోయారులే, మనం మాత్రం బతికేసాలంటగా హైదరాబాద్ ఫామ్ హౌస్లో దాక్కుని అక్కడ జీవనం గడిపి 4 సంవత్సరాలు 10 మాసాల తర్వాత నేను వచ్చాను, మళ్ళీ మీరందరూ నాకు ఎన్నికల్లో సపోర్ట్ చేయండి భయపెట్టి ఆఖరికి బెదిరింపులు కూడా దిగుతున్నారు. బెదిరింపులే కాకుండా ఈ మధ్యన నా దగ్గర రెడ్ బుక్ ఉందంటున్నాడు ఈ మహానుభావుడు. రెడ్ బుక్ ఉందంటాడు, పోలీసు అధికారుల మీద పడుతున్నాడు, ఎవరో రౌడీలు ఉన్నారంటాడు. ఇదంతా వింతగా ఉంది. ఇది కొత్త కొత్త రాజకీయాల్లో కొత్త కొత్త బెదిరింపులు వస్తున్నాయి. సరే, ఇవన్నీ కూడా మే 13 తర్వాత ఎన్నికలైన తర్వాత జూన్ 4 తర్వాత ప్రజలు ఇచ్చే తీర్పే రెడ్ బుక్కులు ఉంటాయో బ్లాక్ బుక్కులు ఉంటాయో ప్రజలే నిర్ణయిస్తారు. అప్పుడు జూన్ 4న ప్రజలు ఇచ్చే తీర్పు ఆ రోజునే ఇలాంటి పెత్తందారులందరూ కూడా చూసి దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో ఆ రోజు చూద్దాం. ఎందుకంటే పేద వర్గాలుగా ఉన్నటువంటి మేము పేదలుగా ఈ సమాజానికి వచ్చి పేదల కోసమే కష్టపడి పనిచేస్తూ నిజాయితీగా పనిచేస్తున్నటువంటి DNR లాంటి వాడిని బెదిరించే ధోరణి కార్యక్రమాలకు వచ్చినటువంటి ఈ ప్రత్యర్థులు నా వెనకాల ఎవరైనా ఉంటే వాళ్ళు బెదిరిస్తున్నారు. ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఎదురు మా దగ్గర రెడ్ బుక్ ఉందంటారు. ఈ రెడ్ బుక్లు ఉన్నా, వైట్ బుక్లు ఉన్నా, బ్లాక్ బుక్లు ఉన్నా జూన్ 4న జగనన్న అనేటువంటి తుఫాన్లు ఇవన్నీ కొట్టుకుపోతాయి. కొట్టుకుపోయిన తర్వాత వీళ్ళు ఎవరు కనపడరు. మళ్ళీ మళ్ళీ ఎక్కడున్నారంటే హైదరాబాద్లో ఉన్నారా, అమెరికా వెళ్ళిపోయారా అనే ఆలోచన ఉంటుంది తప్ప ప్రజలందరికీ తెలుసు DNR లాగా ఇంటింటికో వీధి వీధికో గ్రామాల్లోనో మండలాల్లోనో రోజు ఎక్కడైనా ఉంటారా ఈ ప్రత్యర్థి అంటే ఒక DNR తప్ప అది ఇంకెవరికి సాధ్యం కాదు. ఇక్కడ ఉండమంటే ఈ ప్రత్యర్థి మాత్రం హైదరాబాద్లో ఉంటాడు లేదా అమెరికాలో ఉంటాడని మాత్రం ప్రజలే చెబుతున్నారు. ఇలాంటి వాళ్ళకి ఓట్లేసి వీళ్ళందరూ అమెరికా వెళ్ళాలా, హైదరాబాద్ వెళ్ళాలా? హైదరాబాద్ వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా? ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే అర్థమైంది. ఇంకా తెలుసుకోవాలని కూడా నేను మనవి చేస్తున్నాను. రాజకీయాలు అనేవి ఒక పదవులు కావాలి, ఆ పదవిలో ఉండాలి, ఒక ఎమ్మెల్యే అవ్వాలి, ఒక మంత్రి అవ్వాలంటే అవ్వాలి, తప్పేం కాదు. అది అందరికీ ఉంది ఆ హక్కు. ఆ హక్కులతో పాటు మనకు ఎవరైతే మనల్ని ఈ మహాభాగ్యం కలిగించారో వాళ్ళకి సేవ చేయాలన్నటువంటి ఆలోచన కూడా ఉండాలి. వాళ్ళకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు అందుబాటులో ఉండేటువంటి బాధ్యతను కూడా ఎరిగి ఏ ప్రజాప్రతినిధి అయినా ముందుకెళ్ళాలి. ఏదైనా డబ్బు సంచులు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి కదా అని అందరినీ బెదిరించేటువంటి పరిస్థితి. ఆఖరి ప్రతి ఒక్కళ్ళని కూడా ఓటర్లు ఏం బెదిరిస్తారు వీళ్ళు? ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఎవరన్నా బక్క చిక్కిన వాళ్ళు ఎవరుంటేనో వాళ్ళు ఏమి తెలియని అమాయకులు ఉంటే వాళ్ళు బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా చూస్తాను. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మాలాంటి పేదరికంతో వచ్చినటువంటి వాళ్ళము ఇలా బెదిరింపులకో, డబ్బులతోనో, డబ్బు సంచులతోటో, కోట్లతోటో వచ్చి చేసే మా చుట్టూ వచ్చేటువంటి మాకు అవకాశాలు లేవు కదా. మేము ప్రజలు నమ్ముకున్నాం, పైన దేవుణ్ణి నమ్ముకున్నాం. జగనన్న ఇచ్చినటువంటి ప్రజాదరణ, సంక్షేమ కార్యక్రమాల ప్రభంజనాన్ని నమ్ముకున్నాం. ప్రజలు తప్పకుండా ఆశీర్వదిస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తారని పూర్తి నమ్మకం ఉంది. జగనన్న ముఖ్యమంత్రి అవుతున్నాడు, మేము తప్పకుండా గెలుస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మీడియా మిత్రులు సోదరులందరూ కూడా జగనన్న ప్రభంజనానికి ఈ రోజున ప్రజలు ఎలా స్పందిస్తున్నారో మీకు తెలుసు. మీడియా సోదరులందరూ కూడా రేపు భవిష్యత్తులో జరిగేటువంటి పరిస్థితులు మీకు కూడా తెలుసు కనుక ఈ జన ప్రభంజనాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు అండగా ఉండేటువంటి మీరు, మధ్యలో వారధిగా ఉండేటువంటి మీరు, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండేటువంటి మీరు ఉన్నది ఉన్నట్టుగా ఇవాళ ప్రజలు చేయాల్సిన అవసరం మీ చేతులు, మీ మీద కూడా బాధ్యత ఉంది. మీరు మీ ద్వారా వెళ్ళేటువంటిది ప్రజలు నమ్ముతారు. ఉన్నది ఉన్నట్టుగా మీరు తెలియజేసినట్లయితే మాకంటే కూడా, ప్రజాప్రతినిధుల కంటే కూడా మీడియా మిత్రులనే, మీడియా సోదరులనే గౌరవిస్తారు కనుక ప్రజలు మీకోసం మాకంటే కూడా మీరు ఏం చెప్తారో, మీరేం తెలియజేస్తారో కూడా మీకోసం ఎదురు చూస్తూ మీ మీద ఉన్న గౌరవంతో కూడా మరొకసారి ప్రజా ప్రభంజనాన్ని ఎవరు ఆపలేరు. అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపగలరా అనుకునేవాడు మూర్ఖుడు. అలాంటి మూర్ఖుడు ఈ కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజా ప్రత్యర్థి, మాకున్నటువంటి ప్రత్యర్థి డబ్బు సంచులతో సూర్యకాంతిని ఆపుదారు అనుకుంటున్నాడు, డబ్బు సంచులతో ప్రజా తీర్పును ఆపుదారు అనుకుంటున్నాడు. చూద్దాం, జూన్ 4వ తేదీన ప్రజలున్నారు, దేవుడు ఉన్నాడు. నమస్కారం.